భీమ్గల్ టౌన్, ఫిబ్రవరి 16న ఐఐసిడిఎస్కి బడ్జెట్ పెంచాలని మరియు అంగన్వాడీ ఉద్యోగుల్ని పర్మినెంట్ చేయాలని దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ని విజయవంతమైంది. Telangana Anganwadi Teachers and Helpers Union CITU కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాల్ని ధిక్కరిస్తూ ప్రతిఘటనలకి పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్షీట్ ప్రకటిస్తూ లక్షలాది కుటుంబాల ఇంటింటికి వెళ్లి క్యాంపెయిన్ చేయాలని తెలంగాణ రాష్ట్రంలో 2024 ఫిబ్రవరి 16న కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ విజయవంతమైంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు పూర్తయింది. ఈ కాలంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, పర్మనెంట్ కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపు సమస్యలు కేంద్ర ప్రభుత్వం పరిష్కరించట్లేదని, పైగా ఐసీడీఎస్ బడ్జెట్ తగ్గించి ఐసీడీఎస్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఐసీడీఎస్ని బడ్జెట్ను పెంచి బలోపేతం చేయాలని, అలాగే అంగన్వాడీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని ర్యాలీలో డిమాండ్ చేశారు. అలాగే అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ హెల్పర్స్ మరియు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఈ యొక్క ర్యాలీలో వారి యొక్క సమస్యల విషయంలో ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని, నెల నెల జీతాలు సక్రమంగా ఇవ్వాలని, ఆదివారం సెలవు కావాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వీరికి మద్దతుగా అనేక కార్మిక సంఘాలు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు.